Hi friends, welcome to A B vlogs and kitchens. ఎలా ఉన్నారండి? ఈరోజు శ్రావణ మాసం స్పెషల్ అయిన ఆవడ చెప్తున్నానండి. ఎంతో ఫ్లఫీగా చక్కగా జ్యూసీగా ఉంటుందండి. చూడండి ఎంత మెత్తగా మృదువుగా ఉందో, అసలు నోట్లో ఎలా పెట్టుకుంటే కరిగిపోద్దండి. ఈరోజు మీకు ఈ శ్రావణ మాసం స్పెషల్ ఆవడ చెప్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావాల్సిన పదార్థాలు: ముందుగా పావు కేజీ పప్పు నానబెట్టి రుబ్బుకున్నానండి. పలచగా, మరీ చిక్కగా కాదు, పలచగా కాదు. పెరుగు ఒక అర లీటర్ పైనే తీసుకున్నానండి. చిక్కటి పెరుగు, కమ్మగా ఉండాలి. తర్వాత తాలింపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి టూ స్పూన్స్, అల్లం వెల్లుల్లి ముక్కలు ఒక రెండు స్పూన్లు, కరివేపాకు, కొత్తిమీర, సరిపడా సాల్ట్, క్యారెట్. సలోకి వెళ్ళిపోదామా? ముందుగా పెరుగు తాలింపు పెట్టేసుకుందామండి. ముందుగా చిన్న బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇప్పుడు శనగపప్పు, మినప్పప్పు వేసుకుందాం. తర్వాత మిగిలినవి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. రెండు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, కరివేపాకు కొంచెం బాగా వేగాలండి. తాలింపు వేగిపోయిందండి. పెరుగులోకి తిరగమూత వేసేద్దాం. ఇప్పుడు పెరుగులో సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు మజ్జిగ చిలికే దాంతో చక్కగా బీట్ చేసుకుందాం. చూడండి చిక్కగా ఉంది, చక్కగా కమ్మటి పెరుగు. ఇప్పుడు తాలింపు ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పెరుగు మిక్సర్ పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక బౌల్లో ఒక మూడు నుంచి నాలుగు గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. ఇందులో కొంచెం సాల్ట్, అలాగే ఒక రెండు స్పూన్ల పెరుగు కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద వడలు వేసిన వెంటనే ఇందులో వేయాలి.
ఇప్పుడు వడలు వేసేద్దామండి. ఆయిల్ మరిగేలోపు ఈ పిండిని కొంచెం బాగా సాఫ్ట్గా ఉంది కదా, ఇలా మసాజ్ చేయాలండి. ఇలా బీట్ చేసుకుంటే చక్కగా వస్తుంది గారి. ఇప్పుడు చక్కగా చిన్న ముద్దలా తీసుకొని చిట్టి గారెల్లా వేసుకుందామండి. ఇలా హోల్ పెట్టుకొని చూడండి, చక్కగా ఉబ్బుతున్నాయి. చిన్న చిన్న గారెలు అయితే చాలా చూడడానికి కూడా బాగుంటాయండి. ఇవి కొంచెం బాగా వేగనిద్దాం రెండు వైపులా. రెండు వైపులా వేగిపోయాయండి వడలు. ఇందాక మనం వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి తీసేద్దాము. ఒక్కొక్కటిగా ఇందులో వేసేయాలండి. ఇప్పుడు వాటర్లో వేసినటువంటి ఆవడలన్నీ ఇందులో వేసేద్దామండి. ఇవి పిండకూడదండి, పిండితే లోపలంతా జ్యూసీగా ఉండదు. చక్కగా జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఈ వాటర్లో వేసినవి ఈ పెరుగులో ముంచాలండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా. పైన కొంచెం క్యారెట్ తురుము, అలాగే కొంచెం కొత్తిమీర వేసి గార్లిక్ చేసుకుందాం. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.